సక్సెషన్ యాక్ట్ 1956లో సెక్షన్ 25 గురించి విశదంగా చెప్తాను. చాలా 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 ఇంపార్టెంట్. ఈ రోజులలో మనము సమాజంలో చూస్తూ ఉన్నాం, అమ్మా నాన్నని కొడుకులు కూతుళ్ళు చంపేయడం, భర్తలని భార్యలు చంపేయడం, అన్నదమ్ముల్ని అన్నో తమ్ముడో కొట్టాలు పెట్టుకొని చంపేసుకోవడం, లేక చెల్లెళ్ళు చంపడం. అంటే ఒక రకమైన మర్డర్లు కాదు, ఒక రకమైన క్రైమ్ కాదు. డబ్బు కోసం ఈరోజు ఏ పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నది మన సమాజం. బంధువుల, దగ్గర వాళ్ళ, ఫ్రెండ్సా, ఎవరు అనేది చూడడం లేదు. సొంత తల్లినే ఈ మధ్య ఒక అమ్మాయి చంపేసింది. అవి అక్రమ సంబంధాలు కావచ్చు, లేక ఆస్తిపాస్తులు కావచ్చు, లేక ఇంకా ఇతర తగాదాలు, మనస్పర్ధలు ఏవైనా కావచ్చు. కానీ ప్రస్తుతం సమాజంలో చాలామంది మనసుల్లో స్వార్థం బాగా పేరుకుపోయింది. ఆ స్వార్థంతో వాళ్లకు ఏమి కావాలో ఆ కావలసినది రావాలంటే, అది చేతికి చిక్కాలంటే, వాళ్ళు బాగుపడాలంటే ఈ మర్డర్ చేయాల్సిందే అని అనుకున్నప్పుడు ఎవరైతే దానికి అడ్డుకున్నారో వాళ్ళని చంపేయడం, మర్డర్ చేయడం జరుగుతూ ఉంది. మనం చూస్తూ ఉన్నాం. ఇది సమాజానికి గొడ్డలిపెట్టు లాంటిది. మనము సివిలైజ్డ్ సమాజంలో ఉన్నాము. మనకు సోషల్ మీడియా కూడా చాలా అందుబాటులోకి వచ్చింది. వాటిని చూసి మంచి నేర్చుకోవడం కాకుండా చెడుకు ఎక్కువ ప్రభావితమై బంధువులు, స్నేహితులు, కుటుంబం వాళ్ళు అనే తేడా లేకుండా వాళ్లకు అవసరమైన ఆస్తిపాస్తులు ఏదైనా వాళ్ళ దగ్గర ఉన్నట్లయితే వాళ్ళు ఇవ్వడానికి నిరాకరించినట్లయితే అప్పుడు ఏ ఘాతుకానికి అయినా చంపడానికైనా సిద్ధపడి చంపేస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా బయటి వాళ్ళని చంపేసినట్లయితే దానికి కోర్టులు శిక్షలు వేస్తాయి. మర్డర్ చేసినట్లయితే అది కోర్టులో సాక్ష్యం నడిచిన తర్వాత మర్డర్ చేసిండని ప్రూవ్ అయితే లేడీ కానీ జెంట్ కానీ ఉరి శిక్ష వేస్తారు. అది సరే బాగానే ఉంది, ఎందుకంటే పనిష్మెంట్ పడుతుంది. కానీ దగ్గరి బంధువులు, అమ్మలు, నాన్నల్ని, అన్నదమ్ముల్ని, చెల్లెల్ని వీళ్ళని చంపేస్తూ ఉన్నారు. దేనికోసము? ఆస్తిపాస్తుల కోసము చాలామంది, లేక వాళ్ళ ప్రేమని, అంటే పిల్లలు పెళ్లి చేసుకునే వయసులో ఉన్నవాళ్ళు వాళ్ళు ఎవరినైనా ప్రేమించినట్లయితే వాళ్ళ ప్రేమని అమ్మా నాన్నలు వద్దన్నారు అని అమ్మా నాన్నల్ని చంపేయడం, లేక అన్న తమ్ముడు వీళ్ళెవరైనా నిరాకరించినట్లయితే వాళ్ళ అడ్డు తొలగించుకుంటే మాకు మ్యారేజ్ అవుతుంది అని వాళ్ళని లేపేయడం, చంపేయడం ఇది చేస్తూ ఉన్నారు. మనము ఈ రోజులలో పేపర్లలో, టీవీలలో రోజు చూస్తూ ఉన్నాం. ఇంతకుముందు చెప్పుకున్నాం, బయటి వాళ్ళని చంపేసినట్లయితే వాళ్ళకు ప్రూవ్ అయినట్లయితే శిక్ష పడుతుంది. మరి ఇంట్లో వాళ్ళని చంపేసినట్లయితే శిక్ష పడదా అంటే శిక్ష పడుతుంది. వాళ్ళకు బయటి వాళ్ళని చంపితే ఏ విధంగా పనిష్మెంట్ ఉంటుందో, ఇంట్లో అమ్మనాన్నలు కానీ, అక్క చెల్లెల్ని కానీ, అన్నదమ్ముల్ని కానీ ఎవరిని చంపినా ఆ విధంగానే ఉరి శిక్షే ప్రూవ్ అయితే పనిష్మెంట్ ఉంటుంది. కానీ ఇక్కడ ఇంకొక విషయం మనం తెలుసుకోవాలి. అమ్మా నాన్నల్ని చంపేసినట్లయితే వాళ్ళకున్న ఆస్తిపాస్తులు ఏవైతే ఉన్నాయో ఆ మర్డర్ చేసిన వ్యక్తికి రావు. లేక అమ్మా నాన్నల్ని మర్డర్ చేయడం కానీ, అమ్మా నాన్నల్ని మర్డర్ చేయడానికి ప్రేరేపించడం కానీ చేసినట్లయితే ఏ వ్యక్తినైతే వీళ్ళు చంపేశారు, ఏ వ్యక్తినైతే వీళ్ళు మర్డర్ చేయడానికి సహకరించారో వేరే వాళ్ళకు, వాళ్ళని మర్డర్ చేయండి అని, అది ఇంట్లో వాళ్ళు ఉన్నా బయట వాళ్ళు ఉన్నా, అంటే బయట వాళ్ళంటే మరీ బయట వాళ్ళు కాదు, వాళ్ళ నుండి ఏమైనా వీళ్ళకు ప్రాపర్టీ వారసత్వంగా వచ్చేది ఉన్న వ్యక్తి అయితే ఆ వారసత్వంగా వచ్చే ఆస్తి కోసము మర్డర్ జరిగితే వీళ్లకు ఆ ఆస్తిపాస్తుల్లో వాటాలు రావు. షేర్ అడగడానికి హిందూ సక్సెషన్ యాక్ట్ ప్రకారం సెక్షన్ 25 చెబుతున్నట్లుగా డిస్క్వాలిఫై అవుతారు. ఎవరైతే అమ్మానాన్నలని కానీ అన్నదమ్ములని కానీ ఆస్తిపాస్తుల కోసం కాకపోయినప్పటికీ వాళ్ళని ఈ డిస్ప్యూట్లలో చంపేసినట్లయితే వాళ్ళు డిస్క్వాలిఫై అవుతారు. వాళ్ళు ఆస్తి అడగడానికి అర్హులు కారు. మీరు తప్పకుండా ఈ సెక్షన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆస్తిపాస్తుల కోసం చాలామంది అమ్మానాన్నల్ని, అక్క చెల్లెల్ని, లేక ఆస్తి ఎవరి దగ్గర అయితే ఉందో వాళ్ళని చంపేస్తే ఆస్తి వస్తుందని చాలామంది మర్డర్లు చేస్తూ ఉన్నారు. అందుకని ఈ వారసత్వ చట్టం 1956 గురించి మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తెలియని వాళ్లకు తెలియజెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. సెక్షన్ 25 మరొకసారి మీరు బుక్ చూసి చదువుకున్నా కూడా మీకు అర్థమవుతుంది. ఎవరైతే ఒక వ్యక్తిని మర్డర్ చేశారో ఆ మర్డర్ చేసిన వ్యక్తికి ఆస్తి ఉన్నట్లయితే ఆస్తి వీళ్ళకు రాదు. అదేవిధంగా మర్డర్ చేయడానికి సహకరించిన, అంటే వేరే వ్యక్తితోటి చంపించడం, లేకపోతే వేరే వ్యక్తి చంపమని ప్రేరేపించడం, వేరే వ్యక్తి చంపబోతున్నప్పుడు సహకరించడం, ఇలాంటివి చేసినట్లయితే ఆ చనిపోయిన వ్యక్తి ఆస్తి ఏమైనా వీళ్ళకు వారసత్వంగా వచ్చేది ఉన్నప్పటికీ కూడా ఆ ఆస్తి వీళ్ళకు రాదు. ఇంకా వారసులు లేకపోయినట్లయితే మరేంటి, వీళ్ళొక్కలే ఉన్నారు కదా అని మీరు అనుకోవచ్చు. అలాంటప్పుడు ఆ సెక్షన్ సపరేట్గా చెప్పకపోయినా ఇంకా మిగతా సెక్షన్ల మిగతా యాక్ట్ల ప్రకారం అది ప్రభుత్వానికి వెళ్తుంది తప్ప వీళ్ళకు రాదు. మర్డర్ చేసిన వ్యక్తి ఎవరైతున్నారో, లేకపోతే మర్డర్ చెయ్యమని ప్రేరేపించిన వ్యక్తి ఎవరైతున్నారో వాళ్లకు వారసత్వంగా ఆస్తి రాదు.